హాయ్ గైస్, మొన్న 2 డేస్ బ్యాక్ ఏం చేశానంటే బోట్ ఇయర్ ఫోన్స్ ఆన్లైన్లో తక్కువ ఉందని చెప్పేసి బుక్ చేసుకున్నాను అనమాట. అయితే ఇవి నేను ఓపెన్ చేసాను, అయితే ఆనే అవ్వట్లేదు అనమాట. ఛార్జింగ్ ఒక్కటే ఎక్కుతుంది, ఆన్ అనేది అసలు అవ్వట్లేదు. అంటే నాకు తెలిసి ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ఆన్లైన్లో కొనుక్కోకూడదు ఇలాంటివి అని అనుకుంటున్నాను నేనైతే. ఇలా చాలాసార్లు జరిగాయి నాకు, ఎప్పుడు రికార్డ్ చేయలేదు, ఇప్పుడు మాత్రమే రికార్డ్ చేశాను అనమాట. అయితే ఛార్జింగ్ కూడా ఎక్కట్లేదు. నాకు తెలిసిన బెస్ట్ ఆప్షన్ ఏమైనా ఉందంటే దగ్గరలో ఉన్న Mobile store కి వెళ్ళిపోయి అక్కడ ఈ బ్లూటూత్, ఇలాంటి బ్లూటూత్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వాడు వారంటీ ఇస్తాడు, గ్యారంటీ ఇస్తాడు. మనం ఏమైనా ప్రాబ్లం జరిగినా వెళ్ళి వెంటనే వాడిని అడగవచ్చు. ఆన్లైన్లో పర్చేజ్ చేయడం వల్ల మనం ఎవరిని అడగడానికి అవ్వదు, కాల్ చేస్తే సరిగ్గా రెస్పాన్స్ అవ్వరు. మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు. నాకు తెలిసి ఆన్లైన్లో తీసుకోకూడదని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఇది ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఆన్ అవ్వట్లేదు, లైటింగ్ కూడా వెలగట్లేదు. ఇప్పుడు యాక్చువల్ లైట్ వెలుగుతుంది, లైట్ వెలగట్లేదు, ఆన్ అవ్వట్లేదు, టైం వేస్ట్. వాళ్ళు మళ్ళీ మనం వాళ్ళకి పెట్టినా బేగా రెస్పాన్స్ అవ్వరు అనమాట. రిటర్న్ పెట్టినా వెంటనే రెస్పాన్స్ అవ్వకుండా ఒక కస్టమర్ కేర్ ఫోన్ చేసినా సరే వాళ్ళు కూడా సరిగ్గా రెస్పాన్స్ అవ్వరు.